సమస్య మన ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో ప్రెస్ని అడ్రస్ చేయాలని చెప్పేసి మహిళా సంఘాలన్నీ అనుకోవడం జరిగింది. ముందుగా మహిళా సంఘాలన్నింటి తరఫున దేశంలో ముందడుగు వేయడానికి, అభ్యుదయ ఉద్యమాలకి, వామపక్ష ఉద్యమాలకి కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్న సీతారాం ఏచూరికి అందరి తరఫున సంతాపం తెలియజేస్తున్నాము. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మద్యం పాలసీ మీద అనేకమైనటువంటి అంశాలని పత్రికల్లో ప్రచారం చేస్తున్నది. అఫీషియల్ స్టేట్మెంట్స్ కంటే కూడా మీడియా లీకేజీలుగా ఎక్కువ వార్తలు వస్తూ ఉన్నాయి. రేపు కేబినెట్ సమావేశంలో మద్యం పాలసీ మీద ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు పత్రికల్లో వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజే అవకాశం ఉంటే ఎక్సైజ్ శాఖ మంత్రి అలాగే ముఖ్యమంత్రిని కూడా కలిసి మేము విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాం. రేపు కేబినెట్ నిర్ణయం తీసుకోబోయే ముందైనా మహిళా సంఘాలని, అట్లాగే దీనికి సంబంధించి మాట్లాడుతున్నటువంటి, దీని గురించి ఆలోచిస్తున్నటువంటి ఇతర సంఘాల అభిప్రాయాలు కూడా తీసుకుని ఒక విధానాన్ని రూపొందించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటిదాకా వస్తున్నటువంటి వార్తల్లో ప్రధానంగా ప్రభుత్వం ఆన్లైన్ అప్లికేషన్స్ కోసం, షాప్స్ అలాట్మెంట్స్ కోసం మేము ఆహ్వానిస్తున్నాము అని చెప్పేసి ప్రకటించింది. దీన్ని మొదటిగా మేము సరైంది కాదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. మనం తెలంగాణ అనుభవాన్ని చూసాము. గతంలో ఎప్పుడూ ఈ మద్యం వ్యాపారంలో లేనటువంటి వ్యక్తులు సాఫ్ట్వేర్ రంగంలో, అలాగే ఏమంటాం రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక మంది వ్యక్తులు, మద్యం వ్యాపారంతో సంబంధం లేని వాళ్ళు కూడా ఈ రంగంలోకి రావడం మనం చూసినట్లయితే, అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం కంటే, రియల్ ఎస్టేట్ ఉద్యోగం కంటే మద్యం వ్యాపారం అయితే మరిన్ని లాభాలు వస్తాయని చెప్పేసేటటువంటి దానిలో ఈ వ్యాపారంలోకి అప్లికేషన్స్ పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో అప్లికేషన్స్ వేసినటువంటి పరిస్థితి చూసాం. సుమారుగా 2000 కోట్ల రూపాయల పైగా ఆదాయం వచ్చిందని, ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో ఒక పీడన ప్రభుత్వం ఉందని, ఈ పీడన ప్రభుత్వం నుంచి విముక్తి కావాలని మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి నేపథ్యంలో మీరు ఏ రకంగా వ్యవహరిస్తారు అనేటటువంటిది మేము తెలుసుకోదలుచుకుంటున్నాం. ఈరోజు శాంతి కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళ సంక్షేమం కావాలని కోరుకుంటున్నారు. ఈ సంక్షేమంలో ఒక ప్రధానమైంది, ముఖ్యమైనది మద్యం. ఈ మద్యాన్ని పదే పదే ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మేము మంచి బ్రాండ్స్ ఇస్తాము, చౌక రేట్లతో ఇస్తాము అని చెప్పేసి. మేము అడుగుతున్నాం, మద్యం మద్యమైనా, మద్యం ఇంకోటి ఏమైనా ఉందా, దీనికి ఇంకో పేరేమైనా ఉందా?
మద్యం అనేటటువంటిది ఆల్కహాల్తో కూడింది. చీప్ లిక్కర్లో కొంచెం ఎక్కువ ఆల్కహాల్ ఉంటుంది, బీర్ లాంటి దానిలో తక్కువ ఆల్కహాల్ ఉంటుంది. ఆ ఆల్కహాల్ కెపాసిటీని బట్టి, డబ్బులు పెట్టుకోగలిగే దాన్ని బట్టి ఆల్కహాల్ కాంపోజిషన్ని ఎంత తాగగలరో అంత తాగే పరిస్థితి ఉంటుంది. అది తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనేటటువంటిది, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది. దానివల్ల మద్యం సమస్యతో ఆరోగ్యం పాడైపోవడం మాత్రమే కాదు మిత్రులారా, నేరాలు డబల్కి డబల్ పెరుగుతున్నాయా లేదా, ఇది మేము ప్రభుత్వాన్ని అడ్రస్ చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. మీరు నేరాలు తగ్గించాలి అని చెప్పేసి అన్నట్లయితే మద్యం నియంత్రణ అనేది మీ పాలసీగా ఉండాలి. మద్యాన్ని బాగా అమ్ముదాం, మంచి బ్రాండ్లు బాగా అమ్ముదాం, మీరు బాగా తగ్గండి, మీరు బాగా ఊగండి, మీరు బాగా ఆరోగ్యంగా ఉంటారు మద్యం బ్రాండ్లతో, తద్వారా మాకు ఆదాయం వస్తుందనే కాన్సెప్ట్తో ఆ లక్ష్యంతో మీరు పనిచేస్తారా? ఇది మేము ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నది. అందుకని ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఈ వయసులో కూడా ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారని చెప్పేసి ప్రతిరోజు అనేక వార్తలు వస్తా ఉన్నాయి. మేము అడుగుతున్నది, ఇంత పెద్ద అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీరు, మద్య నిషేధం విధించినటువంటి ప్రభుత్వం మీది, ఈ మద్య నిషేధాన్ని లిమిటెడ్ షాప్స్ తో, అక్రమ మద్యం లేకుండా లిమిటెడ్ షాప్స్ ఇస్తామని చెప్పేసి మీరు తిరిగి ఇంట్రడ్యూస్ చేశారు. కాబట్టి ఈ ఇంట్రడ్యూస్ చేసిన దానిలో ఇవాళ ప్రైవేటు వ్యాపారస్తులకు ఇస్తే అన్కంట్రోలబుల్ గా చాలా విచ్చలవిడిగా మద్యం పెరుగుతుంది. మద్యం పెరగడం అంటే ఆడవాళ్ళకి రక్షణ ఉండదు, మద్యం పెరగడం అంటే నేరాలకు కంట్రోల్ ఉండదు, మద్యం పెరగడం అంటే కుటుంబాలకు రక్షణ ఉండదు, మద్యం పెరగడం అంటే మన భవిష్యత్తు జనరేషన్ కూడా, భవిష్యత్తు తరానికి కూడా భవిష్యత్తు ఉండదు, భద్రత ఉండదు అనేటటువంటిది గుర్తించమని కోరుతున్నాం. సో గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే ఇప్పుడున్నటువంటి షాప్స్ ఆధ్వర్యంలో మీరు నిర్వహించండి. ఆ రకంగా నిర్వహిస్తే కంట్రోలింగ్ మీ చేతిలో ఉంటుంది. రెండవది ఒక ముఖ్యమైనటువంటి డిమాండ్ మేము అడుగుతున్నది, డ్రై డేని అమలు చేయండి. బిఫోర్ 95 మనకి మన రాష్ట్రంలో డ్రై డే అమలయ్యేది ప్రతి మంగళవారము మద్యం షాపులకి సెలవు. అందరికీ సెలవు ఉంటుంది కదా, మరి మద్యం షాపులకి, మద్యం అమ్మకాలకి ఎందుకు సెలవు ఉండదు? మద్యం తాగడానికి ఎందుకు సెలవు ఉండదు? మిత్రులారా, మన భారతీయ సంస్కృతి, మన జాతులన్నీ సంస్కృతి, ఈవెన్ చాలా పెద్ద ఎత్తున మద్యం తాగుతారు అనుకునేటటువంటి ఆదివాసీ సంస్కృతి కూడా ఏమిటి అని చెప్పేసి అంటే 365 రోజులు తాగడం అనే అలవాటు ఎక్కడా లేదు. ఇది ప్రభుత్వం వ్యాపారంగా, ప్రభుత్వం లాభార్జనగా మారిన తర్వాతనే 365 రోజులు అనేది వచ్చింది. అందువల్ల డ్రై డేని ఇంప్లిమెంట్ చేసేటటువంటి దాన్ని మీరు మీ విధానంలో భాగంగా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. సో ఈ లక్ష్యాన్ని మీరు ప్రకటించండి. మద్యం విధానం మీ లక్ష్యం ఏమిటి? మీ లక్ష్యం ప్రజా సంక్షేమమా లేకపోతే డబ్బులు గడించడమా? ఏ ప్రజా ప్రభుత్వమైనా ప్రజల యొక్క అత్యధిక మద్దతుతో గెలవాలి అనుకునే ప్రభుత్వం ఏదైనా ప్రజా సంక్షేమే లక్ష్యంగా పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం. ఆతృత కొద్దో, అరే అప్పుల్లో ఉన్నామనేటటువంటిదో, తాగుతున్నారు కదా మేము తాగమన్నామా అని చెప్పి సమర్థించుకోకుండా మీరు ఇంతకుముందు మీ ప్రభుత్వంలోనే రెస్పాన్సిబుల్ డ్రింకింగ్ గురించి ప్రచారం చెయ్యాలా అని ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు, అవునా కాదా? ఇష్యూ చేస్తే ఇప్పుడు రెస్పాన్సిబుల్ డ్రింకింగ్ గురించి ప్రచారం చేస్తామని మీ విధానంలో ప్రకటించమని మేము కోరుతున్నాం. మీ ప్రభుత్వమే ప్రకటించింది, మేం కాదు. మీ ప్రభుత్వం ప్రకటించిందైనా మీరు అమలు చేస్తారా లేదా అనేటటువంటిది. అలాగే ఈ మద్యం షాపులు కొన్ని పరిమితులు పెట్టుకొని అమ్ముతామని చెప్పేసి చెప్పారు. మీకు గుర్తుండుంటే మద్య నియంత్రణ హామీని మీరు 2014 ఎన్నికల సందర్భంగా ఇచ్చారు. 2017 ఆగస్టు 5న ఆనాటి మీ రాష్ట్ర కేబినెట్ సమావేశమై ఈ రాష్ట్రంలో మహిళలందరూ ఆందోళన చెందుతున్నారు కాబట్టి మేము ఎక్కడైతే మహిళలు వద్దంటారో అలాంటి చోట్ల షాప్స్ ఉండవని చెప్పారు. ఈరోజు మహిళలందరూ వాళ్ళ ఊళ్ళల్లో అక్రమంగా బెల్ట్ షాపులు నడుస్తూ ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులన్నీ నిరోధించమని కోరుతా ఉన్నారు. కాబట్టి మేము మిమ్మల్ని అప్పీల్ చేసేది ఏమిటి అంటే, మీరు ఇప్పటికే 3 నెలలు అయిపోయింది మీ ప్రభుత్వం వచ్చి, మీరు గంజాయి మీద 3 నెలల్లో ఉక్కుపాదం మోపుతామన్నారు, సంతోషం. గంజాయితో పాటు లిక్కర్ కూడా అంతే ప్రమాదం. It is a gateway to drugs. మద్యం అలవాటు ఉంటే డ్రగ్స్కి అలవాటు అవ్వడం అనేది చాలా ఈజీ థింగ్. మీరు డ్రగ్స్ని కంట్రోల్ చేయాలి అంటే మద్యాన్ని కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల మీ ప్రభుత్వం ఏదైతే నియంత్రణ గురించి చెప్పిందో, 2017 ఆగస్టు 5న మీ కేబినెట్ తీర్మానం చేసిందో ఆ మేరకు మీరు ఇవాళ మహిళల కోరిక మేరకు అక్రమ అమ్మకాలు ఇన్ ఎనీ వే, అది బెల్ట్ షాప్సా, మొబైల్ షాప్సా, లేకపోతే ఆరు ఉంచుకోవచ్చు కాబట్టి ఆరు ఉంచుకుంటున్నాం అనే పేరుతో వ్యాపారమా, ఇన్ ఎనీ వే మీరు దాన్ని కంట్రోల్ చేయాలి. అలాగే మద్యం షాపు వేళలు కాకుండా మిగతా వేళల్లో అమ్మేటటువంటి దాన్ని కూడా నిరోధించాలి. ఫైనల్ గా నేను మిగతా విషయాలు మిగతా మన ఫ్రెండ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఫైనల్ గా ఇంకొక మాట కూడా, ఒక మిత్రుడి మధ్య వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి తాగినందువలన వచ్చినటువంటి ఇబ్బందుల కోసం వచ్చి మాట్లాడారు. మాట్లాడి ఆయన ఒక సజెషన్ చేశాడు, ఏమండి లిక్కర్ తాగే వాళ్ళందరికీ ఒక కార్డు ఇవ్వమనండి, కొత్తగా ఎవరైనా లిక్కర్ తాగాలనుకుంటే వాళ్ళు కూడా కార్డుకు అప్లై చేస్తారు. ఇది పిచ్చితనంగా అనిపించవచ్చు, కానీ ఒక ఆవేదన నుంచి వచ్చిన సజెషన్ అనేటటువంటిది మనం అర్థం చేసుకోగలిగితే ఈ రాష్ట్రంలో మీరు ఒక శాస్త్రీయమైన అధ్యయనం చేయమని మేము అడుగుతున్నాం. తాగుబోతుల్ని మీరు స్టడీ చేయండి, జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితుల్ని మీరు అధ్యయనం చేయండి. కూతుర్ని చంపే అంత దుర్మార్గము, కూతుర్ని చంపే అంత దుర్మార్గము, మద్యం తాగి తల్లిని చంపే అంత దుర్మార్గం మనం కొనసాగిద్దామా, దీన్ని ఆపేద్దామా? సో ఇది ఒక సీరియస్ ఇష్యూగా భావించమని చెప్పేసి మీడియా మిత్రులకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. దీని మీద అందరం కలిసి ఈ దురలవాటిని మాన్పించే ప్రయత్నం, తగ్గించే ప్రయత్నం చేయాలని చెప్పేసి అప్పీల్ చేస్తున్నాం.
సరే మిత్రులరా, ఇప్పుడు మద్యం పాలసీకి సంబంధించినటువంటి అంశం మన ముందుకు వచ్చింది. నిజంగానే ఇప్పుడు పద్మ చెప్పినట్టుగా వరదలతో ప్రజలంతా అతలాకుతలమైపోయి ఎవరు చచ్చిపోయారో, ఎవరు బ్రతికారో, ఎవరి ఇల్లు శుభ్రంగా ఉందో, ఎవరి తిండి ఎలా ఉందో కూడా తెలుసుకోలేని పరిస్థితి వాళ్ళ ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం ఏమాత్రం బాధ్యతగా లేనటువంటి పరిస్థితిని మనం చూస్తామన్నాం వరదలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి. దాన్ని పక్కన పెట్టి మద్యం పాలసీని తీసుకొచ్చి దాన్ని డైవర్ట్ చేయడానికి చేసే ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి అనుకుంటున్నాం. ఇది మొదటిది కాదు. చంద్రబాబుకి మద్యం మీద చాలా ఇంట్రెస్ట్. మద్యం మీద ప్రజల ఆరోగ్యాన్ని బాగా పాడు చేయడం కోసం, ప్రజలు ప్రశ్నించే ఆలోచనల్ని పక్కన పెట్టడం కోసం మద్యాన్ని ఏరులై పారించిన పరిస్థితి గతంలో చూసాం. మా అందరిపైన కేసులు పెట్టి జైళ్లకు పంపించి లాఠీ చార్జీలు చేసిన పరిస్థితి కూడా ఇదే చంద్రబాబు చేసినటువంటి స్థితిని కూడా చూసాం. ఇప్పుడు మళ్ళీ మద్యం మీద చాలా ఇంట్రెస్ట్గా ముందుకు వస్తున్నటువంటి స్థితి. ముందు మద్యం పాలసీని ముందుకు తీసుకురావాలా, వరదల్లో నానా అవస్థలు పడుతున్నటువంటి ప్రజల్ని బాగు చేయాలా అనేటువంటిది కూడా ఆలోచించకుండా మళ్ళీ ఏ ప్రజలైతే బాధపడుతున్నారో అదే ప్రజల మీద మద్యాన్ని రుద్ది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి మా ప్రభుత్వాన్ని అనుకున్నటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మన మిత్రులంతా చెప్పినట్టుగా మద్యాన్ని ప్రభుత్వమే చెయ్యాలి, షాపులు పెట్టాలి, అంతే తప్ప ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పిన కారణంగా ప్రతి సందులోనూ, ప్రతి పేటలోనూ, ప్రతి చోట కూడా షాపులు విపరీతంగా పెరుగుతాయి. వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు జరుగుతాయి, వాళ్ళు చంపుకునేటువంటి పరిస్థితిని కూడా గతంలో చూసాము. దీనివల్ల చాలా అనర్థాలు కూడా ఉన్నాయి అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అట్లాగే ప్రజల్ని మత్తులో ముంచి ప్రజల జీవితాలతో ఆడుకుంటూ మేము ప్రభుత్వాల్ని నడుపుతాము అనేటువంటి చర్య చాలా దుర్మార్గమైంది. మద్యాన్ని అరికట్టి జరుగుతున్నటువంటి అత్యాచారాలను కానివ్వండి, హత్యలను కానివ్వండి, రోడ్డు ప్రమాదాలు కానివ్వండి, ఇవన్నీ కూడా నివారించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం వాటి బాధ్యతను విస్మరించి ముందుకి వెళుతుంది. ప్రజల శక్తిని, యుక్తిని మొత్తం నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అలాగే ఐక్య మహిళా వేదిక తరపు నుంచి కూడా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ప్రజల్ని ఎంతో కాలం ఎవరూ మోసం చేయలేరు. ఖచ్చితంగా వాళ్ళకి దాని ఫలితాల్ని చూస్తారు, గతంలో చూశారు, ముందు కూడా చూస్తారని చెప్పి ఐక్య వేదికగా ప్రభుత్వాల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
AndhraPradesh రాష్ట్రం కోస్తా జిల్లాలు కానీ ముఖ్యంగా మన vijayawada నగరం ఫ్లడ్స్తో విలవిల్లాడి ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకునే దశలో ఉన్నాం.
శ్రామిక జనం ముఖ్యంగా బాగా ఈ ఫ్లడ్స్ వలన సఫర్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఒక నూతన మద్య పాలసీ వాళ్ళ మీద ఒక పిడుగుపాటు చర్యే అవుతుంది. కోలుకునే కుటుంబాలకు ఈ మద్యం, శ్రామిక జనం తీసుకునే మద్యం వాళ్ళ కుటుంబాల మీద ఎంత ప్రభావం పడుతుందో మన అందరికీ తెలుసు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఫ్లడ్స్లో 74 వయసులో కూడా పర్యవేక్షించి ఏ నిర్ణయాలు ఏవైతే తీసుకొని చర్యలు వరదలకి ఇదిగా తీసుకున్నారో, మద్యం పాలసీ విషయంలో కూడా కుటుంబాలు, పేద కుటుంబాలు, మహిళలు ముఖ్యంగా సఫరవుతున్న మద్యం పాలసీని ఇప్పుడు మా ఐక్య మహిళా సంఘాలుగా ఏదైతే చెప్పారో ఆ పాలసీని ఫాలో అవ్వాలని చెప్పి, ముఖ్యంగా లైసెన్సులు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకుండా గవర్నమెంటే, ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి, బెల్ట్ షాపుల్ని రద్దు చేయాలని, డీఅడిక్షన్ సెంటర్ని నెలకొల్పాలని చెప్పి, డ్రై డేగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే మద్యం షాపులు ప్రతి సంవత్సరం మద్యం షాపులు తగ్గించాలి. మద్యం మీద వచ్చే లాభం ఏదైతే మద్యాన్ని ఆదాయ వనరుగా చూస్తున్నారో ఆ ఆదాయ వనరుల్ని తగ్గించుకొని వేరే వైపు ప్రభుత్వాల్ని దృష్టి మళ్లించాలని ఆదాయ వనరులకు ప్రతి సంవత్సరం తగ్గించాలా, షాపులు తగ్గించాలి. దాని మీద వచ్చే ఆదాయం గురించి ఆలోచిస్తూ కాకుండా దాన్ని ఆదాయ వనరుగానే ఇంకా చూస్తుంది. ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అంటే అది ఇంకా ఆదాయమే, ప్రభుత్వమే దాన్ని ఇచ్చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. పేద ప్రజల్ని, వాళ్ళ ఆరోగ్యము, మహిళల హింస అన్నిటి గురించి ఆలోచించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గట్టి ఐక్య మహిళా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము.
ఓకేనండి. ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత సహజ వనరుల ద్వారా కానీ ఇతర రాష్ట్ర అభివృద్ధి ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ఆదాయం పెంచకుండా మద్యం అమ్మకాలని దాని ద్వారా వచ్చేటువంటి ఈజీ మనీని ప్రధాన వనరుగా చూడటమే ఈ మద్యం పాలసీల్లో అడ్డగోలుగా ఈ ప్రభుత్వాలు పాలసీలు తీసుకొచ్చి ప్రజల మీద రుద్ది మరి డబ్బు సంపాదించుకోవటం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపు కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. కొత్త మద్యం పాలసీని తీసుకొస్తామని చెప్పి మేము మీడియా ద్వారా కథనాలు చూస్తూ ఉన్నాం. మేము అడిగేది ఏంటంటే, వివిధ రాష్ట్రాలులో ఉన్నటువంటి మద్యం పాలసీని అధ్యయనం చేయటానికి కమిటీలు వెళ్ళాయి. దాంట్లో ఉన్నటువంటి బెస్ట్ పాలసీస్ని మేము దీంట్లో పరిగణలోకి తీసుకుని మద్యం పాలసీని తీసుకొస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆ అధ్యయన కమిటీ ఇచ్చినటువంటి నివేదికని బయట పెట్టాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మద్యం పాలసీని ఏర్పాటు చేయాలి అని చెప్పి మహిళా సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేస్తూ ఉంది.
గవర్నమెంట్ రన్ చేసే మద్యం షాపుల ద్వారా విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అది గవర్నమెంట్ కంట్రోల్లో ఉండాలి అని చెప్పి ప్రభుత్వాన్ని సూచిస్తూ ఉన్నాం. ప్రైవేటు వ్యక్తులకి అంటగట్టడం ద్వారా విచ్చలవిడితనం పెరిగిపోయి అనేకమైనటువంటి క్రైమ్ రేటు కానీ, దారుణాలు కానీ, అత్యాచారాలు కానీ పెరిగేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉందని కూడా ప్రభుత్వాన్ని ఒక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ప్రచారంలో నాణ్యమైనటువంటి మద్యాన్ని అందిస్తాము, రేట్లు తగ్గిస్తాము అని చెప్పి విపరీతమైనటువంటి ప్రచారం చేసుకోవటం ద్వారా మీ సూపర్ 6 పథకాల ద్వారా ఈ రోజున మీరు అధికారంలోకి వచ్చారన్న విషయాన్ని గుర్తు చేస్తూ, మద్యం అమ్మకాలంటేనే క్లియర్గా దాని మీద రాసి ఉంటుంది, consumption of alcohol is injurious to health అని. ఏ విధంగా వీళ్ళు మా నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇవ్వబోతా ఉన్నారో కూడా స్పష్టమైనటువంటి వైఖరి ప్రభుత్వం తెలియజేయాలి. రేట్లు తగ్గించడం ద్వారా ఇంకా ఎక్కువగా మద్యం తాగే సేవించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా ఒక్కసారి దృష్టి పెట్టాలి అని చెప్పి ప్రభుత్వాన్ని సూచిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బెల్ట్ షాపులు రద్దు చేస్తాము అని చెప్పి రాకముందు హామీ ఇచ్చే, వచ్చిన తర్వాత కూడా నియంత్రించే ప్రయత్నం చేసాయి. కానీ తర్వాత తర్వాత అది టోటల్గా ఫెయిల్ అయింది. మరి ఇప్పుడు కూడా యథేచ్ఛగా గ్రామీణ ప్రాంతాల్లో ఆయా పార్టీలు ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు కార్యకర్తల ద్వారా విచ్చలవిడిగా బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. దాని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో, ఇతర నివాస ప్రాంతాల్లో రకరకాలుగా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో బెల్ట్ షాపులు రద్దు చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేయడంతో పాటు, మరి ఇంతకు ముందు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మద్యం తీసుకువచ్చి ఆ బ్రాండుల ద్వారా విపరీతమైన అమ్మకాలు చేసి మరి అనేక మంది 30,000 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు నివేదికలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ పాలసీ ద్వారా ఎలా అయితే గత ప్రభుత్వం ఆదాయం పెంచుకోవటం కానీ, వైసీపీ నాయకులు జేబులు నింపుకోవటం కానీ చేశారో, మరి అదే స్థాయిలో మీరు కూడా మరి కొనసాగించాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఉందో లేదో మీరే స్పష్టంగా తెలియజేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ, గత ప్రభుత్వం ఈ వైఫల్యాల వల్లే ప్రజలు ఇంటికి పంపించేశారు. మీరు కూడా ఇంకా ముందు ముందు మెరుగైనటువంటి పథకాల ద్వారా ప్రజల్లో మన్నలు పొంది అధికారంలో ఉండాలనుకుంటున్నారా, లేదంటే మీరు కూడా విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు చేసి ఆదాయం పెంచుకొని మీ నాయకులు జేబులు నింపుకుని 2029లో ఇంటికి వెళ్ళదలుచుకున్నారో కూడా మీరే దాన్ని ఆలోచన చేసుకుని సరైన విధంగా ఈ మద్యం పాలసీని మీరు అమలు చేయాలి అని చెప్పి కోరుతూ, ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి మేము ఫోన్ చేశాం. మహిళా సంఘాల ఐక్యవేదిక ద్వారా ఒక ఒక సూచనలు చేస్తూ మేము రిపోర్ట్ రెడీ చేసాం. మీ ఎలక్షన్ల ముందు కూడా అన్ని పార్టీల దగ్గరికి, ప్రతినిధుల దగ్గరికి కూడా మేము స్వయంగా వెళ్ళి మరి మహిళా సంఘాల ఐక్యవేదిక మేము ఒక తీర్మానాలు ఇవ్వటం జరిగింది. దాన్ని ఎంతవరకు ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందో మాకు తెలియదు. కానీ మరి కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నంలో ఉన్నారు అని చెప్పి తెలిసింది. సాయంత్రం రాబోతా ఉన్నారు. ఈ రోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ మీరు కేబినెట్ సమావేశానికి వెళ్లేలోపు మా మహిళా సంఘాల ఐక్యవేదిక ప్రతినిధులకు ఒక అవకాశం ఇవ్వండి, మద్యం పాలసీకి సంబంధించినటువంటి సూచనలు సలహాలు తీసుకోండి. యాక్చువల్లీ ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పాలసీ ఏర్పాటు చేయకముందు ఉన్నటువంటి మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు, అనేకమైనటువంటి ప్రముఖుల ద్వారా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని నివేదికలు తీసుకుంటారేమోనని చెప్పి ఆశించాం. ఎప్పట్లాగానే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మర్చిపోతా ఉన్నారు. కానీ మహిళా సంఘాలు గత ప్రభుత్వాలు గద్దె దించటానికి ఏ విధంగా అయితే మేము ఈ మద్యం పాలసీలను వ్యతిరేకించి యుద్ధం చేశామో అదే విధంగా మీ పైన యుద్ధం ప్రకటించటానికి మేము వెనక్కి తగ్గే పరిస్థితులు ఉండవు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గుర్తు చేస్తూ మహిళా సంఘాల ఐక్య వేదిక ఇచ్చినటువంటి నివేదికలు కానీ సలహాలు కానీ తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి మరొకసారి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అక్టోబర్ 1వ తేదీ నుండి ఈ రాష్ట్రంలో నూతన మద్యం పాలసీని అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి అనౌన్స్ చేసింది. రేపు కేబినెట్ మీటింగ్ కూడా జరగబోతా ఉంది. దీంట్లో అనేక అంశాల మీద దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో మద్యాన్ని ఎలా అమ్మించాలి, ఎలా ఆదాయాన్ని గడించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్లు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఈ పాలసీని చూస్తే చాలామంది అనుకునేది ఏంటంటే మందు బాబులకు మాత్రం చాలా కిక్కిచ్చేదిగా ఉంది, మహిళలు మాత్రం బాగా షాకు గురి చేసే విధంగా ఈ పాలసీ ఉండబోతుందనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. 100కి 70% కుటుంబాలు ఇవాళ మద్యం వలన జరుగుతున్న అనర్థాలు, వాటి పరిణామాల వలన ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రభుత్వానికి తెలుసు. గతంలో ఇదే ప్రభుత్వం ఈ మద్యం నియంత్రణకు ఎన్ని కట్టుబాట్లు చేశామనేది కూడా మన ముందు చెప్పిందో మనందరం చూసాం. కానీ ఇవాళ మద్య నియంత్రణ కోసం చేయకుండా మద్యం మరింత పెంచి పోషించే దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రత్యేకంగా మద్యం నియంత్రణ కోసం ఆ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. కానీ ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో నాణ్యమైన మద్యం ఇస్తామని చెప్పి ఇవాళ నాణ్యమైన మద్యాన్ని తక్కువ రేటుకి ప్రజలకు ఎలా అందిస్తామో అని వివరంగా ప్రచారాలు ఆర్భాటాల ద్వారా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ తక్కువ రేటుకు మద్యం ఇవ్వటం వలన ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది మరింత తాగుబోతులుగా తయారు చేయడానికి మీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. ఒక పక్కన ప్రజా సంక్షేమం మా జయం అంటున్నారు. ప్రజా సంక్షేమం అంటే మద్యం తాగి మద్యం ద్వారా ఆరోగ్యాలు పోగొట్టుకోవడమే ప్రజా సంక్షేమమా? ఈ ఆరోగ్యాలు వాళ్ళ పాడైన తర్వాత వాళ్ళ హాస్పిటల్కి ధనాన్ని మొత్తం ఖర్చు చేయటం, మద్యాన్ని నియంత్రించకుండా వాళ్ళని మరింత తాగుబోతులుగా తయారు చేయటాన్ని మీ సంక్షేమాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ సంక్షేమ పథకాలు అనేవి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రజల ఆరోగ్యం కూడా సంక్షేమంగానే ఆలోచించాలి తప్ప ఇవాళ ధనమే ప్రధాన ఆదాయ వనరుగా చూస్తే, ధనార్జనే ప్రధాన ఆదాయ వనరుగా చూస్తే మాత్రం మరింత మహిళలు ఇబ్బంది పడతారనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇవి చూసాం మనం ఇటీవల కాలంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు. పసిపాప మీద అత్యాచారం చేసినట్టు తాగున్నాడా? గుంటూరులో జరిగిన కేసుల విషయంలో తాగున్నాడా? తిరుపతిలో జరిగిన ఆ సత్రం ఆ ఏరియాలో అమ్మాయి మీద అత్యాచారం చేసినట్టు తాగున్నాడా? మచ్చుమర్రిలో కేసు విషయంలో తాగినప్పుడు 8 సంవత్సరాల బాలిక ఈ రోజు కూడా అడ్రస్ లేకుండా పోయింది, ఆ కేసులో ఉన్నవాడు తాగున్నారా? అంటే ఇన్ని అనర్థాల కారణంగా మద్యాన్ని తాగటం వలన ఒక మనిషి పశువుగా మారుతూ ఉంటే, ఆ మనిషి ప్రవృత్తిలో మార్పు రాకపోతూ ఉంటే దాన్ని ఇంకా పెంచి పోషించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటే దీన్ని సంక్షేమం అని ఎలా అంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వం నియంత్రణ దిశగా అడుగులు వేయాలి అనే నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే ఇవాళ ఇప్పుడు మనం చాలా చూస్తూ ఉన్నాం, ప్రతి చోట కూడా ప్రతిదానికి ఒక బజార్ ఉంది. మార్కెట్ల దగ్గర ఉండి అన్నిటి దగ్గర ఆటో నగర్ ఉంటుంది, లేకపోతే ఐరన్ యార్డ్లు ఉంటాయి, హోల్సేల్ మార్కెట్లు ఉంటాయి. అలాగే మద్యానికి కూడా ఒక ప్రత్యేకంగా మద్యం బజార్ను దూరంగా, ఊరికి దూరంగా ఒకటి పెట్టండి, సంతోషిస్తాం. అలాగే వారానికి ఒక రోజు డ్రై డే పెట్టండి. ఆ రోజు ఇప్పుడు ఆదివారం వస్తే అందరికీ సెలవు అలా చెప్తున్నారు, మధ్యాహ్నం కూడా ఒక రోజు సెలవు పెట్టండి. అలాంటిది ఎక్కడ ప్రకటన లేదు. దాంతోపాటు ఇప్పుడు చూస్తున్నాం చాలా షాపుల్లో సమయ నిబంధనలు ఏమి ఏ షాపులో కూడా ఇంప్లిమెంట్ చేయట్లా. గతంలో ఈ ప్రభుత్వం చేయలే, మొన్న ఇంత ముందు ఉన్న ప్రభుత్వం కూడా చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ పాలసీలో కూడా ఎక్కడ ఆ టైంను మెన్షన్ చేసే పరిస్థితి ఉందా అనేది మాకు కూడా అనుమానంగానే ఉంది. ఎప్పుడు మందుల షాపు మనిషికి బాగోపోతే వైద్యానికి సంబంధించిన మందులు మాత్రం దొరకదు, కానీ ఈ మద్యం మాత్రం 24 అవర్స్ అందుబాటులో ఉండేట్టుగా ఇవాళ ఉన్నాయి. దాని మీద ఎక్కడ నియంత్రణ అనేది లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ మందు అనేది కూడా అమ్మే విషయంలో కంపల్సరీ టైం అనేది ఏ టైం నుండి ఏ టైంకి ఉంటున్నారో ఆ టైం తర్వాత అంతే ఆ షాపుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఉండాలి. దాంతోపాటు ఇవాళ మద్యాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తామని స్పష్టంగా చెప్తున్నారు. ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పటం వలన మద్యం సిండికేట్గా ఏర్పడి గతంలో ఎన్ని అనర్థాలు జరిగినాయో ప్రత్యక్షంగా చూసాం మనందరం. వ్యక్తుల మధ్య పోట్లాటలు, తగాదాలు, కక్ష సాధింపు ధోరణులు, దానికోసం ఆస్తులతో సహా కొల్లగొట్టే పరిస్థితులు మనం గతంలో అనేక చూసాం. దానివలన ప్రజల మధ్య విద్వేషాలు రేగడంతో పాటు ఇంకా తీవ్రమైన అనర్థాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దానికి ఎంతైనా ఒక వ్యక్తి కనుక కోట్లాది రూపాయలు పెట్టి షాపులు, మద్యం షాపులు లీజుకు తీసుకున్నాం, లేకపోతే కొనుక్కొని పాడుకొని తీసుకున్నప్పుడు అవి దానికంటే ఎక్కువ సంపాదించడానికి అలవాటు పడతాడు. దాని ద్వారా ఎలాంటి అవినీతి అక్రమాలు చేయడానికి అలవాటు పడతాడు. దాని అక్రమ అమ్మకాల ద్వారా మద్యం ద్వారా డబ్బు ఎలా సంపాదించాలని చూస్తాడు. అలాంటి వాటికి ప్రభుత్వమే స్వయంగా ఆస్కారం ఇస్తుందనే విషయం దీని ద్వారా అర్థమవుతుంది. అలా కాకుండా నిజంగా ప్రభుత్వానికి తాగేవాడు ఎక్కడికైనా తాగుతాడు, ఎవరి దగ్గర కొన్నా ఎవరి దగ్గరైనా కొనుక్కుంటాడు కాబట్టి ప్రభుత్వమే స్వయంగా మద్యం షాపులు నిర్వహించితే బాగుంటుంది. దాంతోపాటు ప్రభుత్వానికి కూడా లెక్క కరెక్ట్గా ఉంటుంది. ఖజానా నింపుకోవడానికి ఏదో అడ్డదారులు తొక్కాల్సిన అవసరం ఉందనే విషయం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని దీని నియంత్రణలో భాగంగానే మద్యం షాపులన్నీ ప్రభుత్వ ఆధీనంలో నడిస్తే బాగుంటుందని చెప్పేసి మహిళా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. వాటితో పాటు ఇవాళ ప్రతి చోట కూడా ఇవాళ పిహెచ్సీలు ప్రతి గ్రామ గ్రామాన పిహెచ్డీలు ఉన్నాయి. కానీ అక్కడ పిహెచ్డీలో ఎక్కడ కూడా డీ అడిక్షన్ కేంద్రాలు లేవు. ఈ మధ్యకాలంలో అనిత గారు కూడా చెప్పారు, గంజాయి నియంత్రణ కోసం మా ప్రభుత్వం డీ అడిక్షన్ కేంద్రాలు పెట్టడానికి, మొబైల్ కేంద్రాలు కూడా పెట్టడానికి మా ప్రభుత్వం కట్టుబడిందని చెప్తున్నారు. మేము అడిగేది ఏంటంటే కేవలం గంజాయి మత్తు పదార్థాలలో కాకుండా, డ్రగ్స్ విషయంలోనే కాకుండా ఈ మందుకు సంబంధించి మందు బాబుల వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం కూడా ఈ డీ అడిక్షన్ కేంద్రాలు ప్రతి గ్రామంలో పిహెచ్సిలో పెడితే దానివలన చాలా వరకు ఉపయోగం ఉంటుందనే విషయం చెప్తున్నాం. అలాగే ప్రచార విషయంలో కూడా మద్య నియంత్రణ కోసం నిజంగా కట్టుబడి ఉండేటట్టయితే మద్యం పాలసీ విషయంలో తప్పకుండా వాళ్ళు ఏదైతే ప్రచారం కోసం చూస్తున్నారు, గతంలో ఎయిడ్స్ విషయం మీద ఎలా ప్రచారం చేశారో, లేదా పల్స్ పోలియో పేరుతో పల్స్ పోలియో రాకుండా ఎలా ప్రచారం చేశారో, అలాగే మద్యం మీద కూడా అలాంటి విస్తృతమైన ప్రచారం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, ప్రజలను మోటివేట్ చేసే విధంగా చేస్తే అలాంటి నిర్ణయాలు చేసిన ప్రభుత్వం ఉండాలని చెప్పేసి మహిళా సంఘాలుగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. ఏది ఏమైనా సరే ఇది మద్యం పాలసీ అనేది మహిళలకి ఇంకా ఇక్కట్లు తెచ్చిపెట్టే విధంగా ఉంది. మొదటి నుండి మహిళా సంఘాలు మేము అడుగుతా ఉన్నాం, మద్యాన్ని నియంత్రించండి అనేది మొదటి నుండి అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి మహిళలకు సంక్షేమం కోసం మేము పాటుపడతామని చెప్తే ప్రభుత్వాలు మాట నిలబెట్టుకోవాలన్నా సరే తప్పకుండా మద్య నియంత్రణకు పాల్పడాలి. లేని పక్షంలో ఈ పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయో ప్రజానీకానికి తెలుసు. ఇది కనుక ఉల్లంఘించినట్లయితే సీరియస్గానే మహిళలు దీని మీద ఫైట్ చేస్తారు. గతంలో చేశారు, గుడి బడి జనావాసాల మధ్య షాపులు ఉంటే ఎలా ఫైట్ చేశారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఇగ్నోర్ చేసినప్పుడు ఎలా ఫైట్ చేశారు, రాష్ట్ర ప్రభుత్వంగా స్వయంగా హైవేస్లోని అంతర్గత రాష్ట్ర అంతర్గత రోడ్లో ప్రకటించినప్పుడు మహిళలు ఏ విధంగా ఫైట్ చేశారో ప్రభుత్వానికి గతంలో ఉన్న పాలకులు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ మహిళలు రోడ్డు మీద తెచ్చే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మహిళా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.